బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ మరియు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కలిసి ఒకే తెరపై కనిపించబోతున్నారు. మరి ఈ ఉత్కంఠభరితమైన కొలాబరేషన్ గురించి వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అల్లు అర్జున్, షారుఖ్ ఖాన్ ఒకేసారి తెరపై కనిపిస్తే ఆ రచ్చే వేరు, ఆ సందడే వేరు. ముఖ్యంగా నార్త్ లో ఇద్దరి స్టార్స్ కి స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది. షారుఖ్ ఫ్యాన్ బేస్ ని నార్త్ లో మ్యాచ్ చేయలేకపోయినా బన్నీకు పుష్పతో కొత్త జనరేషన్ లో ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అల్లు అర్జున్ డైరెక్ట్ హిందీ మూవీ చేయలేదు, చేస్తే అక్కడ మరో సూపర్ స్టార్ గా అవతరిస్తాడు అంటోంది బాలీవుడ్ మీడియా. అందులో నిజమెంత ఉందనేది పక్కన పెడితే ఇప్పుడు అల్లు అర్జున్ బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తో కొలాబరేట్ కాబోతున్నారు. అయితే ఇది సినిమా కోసం కాదు, షారుఖ్ ఖాన్ అల్లు అర్జున్ కొత్త థమ్స్అప్ యాడ్ కోసం ప్రకటనలో నటించబోతున్నట్టు తెలుస్తోంది. ఇద్దరు ఐకాన్ స్టార్లు మొట్టమొదటిసారి స్క్రీన్ ని షేర్ చేసుకుంటే మామూలుగా ఉండదు అంటున్నారు అభిమానులు. సోషల్ మీడియాలో ఈ వార్త ఇప్పటికే వైరల్ గా మారింది. Bollywood king Shahrukh Khan south stylish star బన్నీతో కలిస్తే స్క్రీన్ షేక్ అవ్వటం ఖాయమని కామెంట్స్ చేస్తున్నారు. ఫిబ్రవరి నెలాఖరు లేదా మార్చి మొదట్లో థమ్స్అప్ ప్రకటనను చిత్రీకరించే అవకాశం ఉంది. అయితే నార్త్ సౌత్ సూపర్ స్టార్లు కలిసి కోలాల ప్రకటనల్లో నటించటం ఇప్పుడే కొత్త కాదు. పలు కోలా కంపెనీలు ఉత్తరాదిన క్రేజీ స్టార్ హీరోతో దక్షిణాది క్రేజీ స్టార్ని కలిపి అత్యంత భారీగా ప్రకటనలు రూపొందించి ప్రచారం చేయటం ద్వారా దేశమంతటా విస్తృత ప్రయోజనాలను పొందుతున్నాయి. గతంలో Bollywood energetic hero Ranveer Singh, Tollywood super star Mahesh కలిసి థమ్స్అప్ ప్రకటనలో కనిపించారు. అంతకుముందు రామ్ చరణ్, చిరంజీవి కూడా థమ్స్అప్ కి ప్రచారం చేశారు.